హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మేము సజ్జ బూరెలు అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. చాలా ఈజీ అయిపోతాయండి. అది కాక హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది. హోమ్ మేడ్ ఇలా అయితే ట్రై చేయండి. ప్రాసెస్ మాకు తెలియదు రాదు అనుకుంటున్నారా? మా వీడియోలో అయితే ఉంది ఫుల్ వీడియో, మీకోసమే అండి అప్లోడ్ చేశాను. చాలా ఈజీ అయిపోతుంది అనమాట ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనం అయితే. అలాగే మనకి టేస్ట్ కావాలి, మంచిగా హెల్దీ కావాలి అంటే ట్రై చేయండి. కొంచెం కష్టమైనా సరే మంచిగా హెల్దీ ఫుడ్ అయితే తింటాం కదా, అందుకు చూడండి నేనైతే సజ్జలను అయితే కేజీన్నర తీసుకున్నాను అనమాట. మంచిగా నైటే నానబెట్టేసేసుకొని మార్నింగ్ 2 టైమ్స్ అయితే వాష్ చేసేసుకొని నేనైతే ఇది చూడండి వాటర్ పోతాయి అని చెప్పి ఒక జల్లెల్లోకి అయితే వేస్తున్నాను అనమాట. వాటర్ అన్నీ అయిపోయిన తర్వాత ఆరబెట్టేసుకున్నాను. చూడండి కొంచెం డ్రై అవ్వాలండి, ఎక్కువ డ్రై కూడా అవసరం లేదనమాట. కొంచెం పొడి పొడిలాడితే చాలన్నమాట. నెక్స్ట్ అయితే వీటిని అయితే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. చాలామంది కొంతమంది అయితే మనం పిండి గిన్నె దగ్గర ఇస్తూ ఉంటారు, అలా అవసరం లేదండి. ఇలా మనం మిక్సీ పట్టుకుంటే మంచిగా ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. కొంచెం బరక బరకగా పట్టుకోవాలన్నమాట, మెత్తగా స్మూత్గా అవసరం లేదు. పిండిని అయితే కొంచెం బరకుంటే సరిపోతుంది మంచిగా. నెక్స్ట్ అయితే చూడండి నేనైతే బెల్లం అయితే కేజీన్నరకి సజ్జలకి అయితే నేను హాఫ్ కేజీ మీద ఇంకో కొంచెం వేసుకున్నానండి, అంటే ఒక పావు కిలో అనమాట బెల్లాన్ని అయితే వేసాను అనమాట. చూడండి బెల్లం అయితే మంచిగా ఇలా కొట్టేసేసుకొని మనం ఇట్లా వాటర్లో కొంచెం వాటర్ వేసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. మంచి లిక్విడ్ లాగా అయిపోతుంది. చూడండి మనకి పాకం కూడా అవసరం లేదండి, మంచి లిక్విడ్ లాగా అయిపోతే చాలు అది మొత్తము. దీన్ని అయితే వడగట్టేసేసుకోవాలి మనం, ఎందుకంటే డస్ట్ డస్ట్ ఉంటుంది కదా బెల్లం దగ్గర, అందుకని. చూడండి ఇది ఏమో ఆంధ్ర సైడ్ అండి బెల్లం, అందుకే చూడండి ఎంత తెల్లగా ఎట్లా ఉందో. మనం అయితే డిమార్ట్లో తీసుకొస్తాం, ఒకసారి నా వీడియోలో కూడా చూపించాను, బ్లాక్గా ఉంటుంది. నెక్స్ట్ అయితే చూడండి నేనైతే వడగట్టేసేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే డస్ట్ చూడండి ఎంత ఉందో, మనం కంపల్సరీ వడగట్టుకుంటేనే మంచిదండి బెల్లాన్ని. నెక్స్ట్ అయితే చూడండి ఇట్లా అయిపోయింది కదా, దీంట్లో అయితే కొంచెం ఇలాచీ వేసేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఇలా ఈ క్వాంటిటీలో ఇలా తీసుకొని ట్రై చేయడం వల్ల చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. టేస్ట్ కూడా చాలా మంచిది, హెల్త్ కూడా మంచిది కదా. చూడండి కొంచెం అయితే ఇలాచీ వేస్తున్నాను నేను. నెక్స్ట్ అయితే చూడండి పిండిలో అయితే నేను కొంచెం కొంచెం పిండి తీసుకొని కొంచెం కొంచెం ఈ బెల్లం వాటర్ అనేవి మిక్స్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మనం ఒకేసారి ఏమి వేయొద్దండి, కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కావాల్సినది తీసుకొని మిక్స్ చేసేసుకోవాలన్నమాట. చూడండి కొంచెం హీట్ ఉంటుంది కదా, కొంచెం చిన్న చిన్నగా కలుపుకోండి. చూడండి మా అమ్మగారు అయితే మిక్స్ చేస్తున్నారనమాట. మనం కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవడం వల్ల కూడా పిండి మనకి క్వాంటిటీ ఎంత కావాలి అనేది అది కలుపుకోవచ్చు అనమాట. చూడండి మంచిగా మిక్స్ అవుతుంది. తర్వాత కొంచెం మనం సరిపోయినప్పుడల్లా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. సజ్జలు అనేవి చాలా మంచిదండి, హెల్త్ కూడా, బ్లడ్ ప్రెషర్ కూడా మంచిగా చేస్తుంది. అలాగే మనకి పిల్లలకు కూడా బ్లడ్ సరిగా లేదు అంటే మంచి హెల్తీ ఫుడ్ అండి, ట్రై చేయండి.
చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దగ్గర కూడా తినొచ్చు. సజ్జ బూరెలు చాలా హెల్తీ. ఇంకా బయట తినాలి అంటే మనకి ఒక్కోటి ఈచ్ 10 రూపీస్ అట్లా అని చాలా కాస్ట్ ఉంటుంది. మంచిగా ఇలా హోమ్ మేడ్ ఈజీగా కూడా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే చూడండి, నేను ఒక 15 మినిట్స్ అయితే ఇట్లా నానబెట్టేసేసుకున్నాను. చూడండి పిండి అయితే మంచిగా ఇట్లా పర్ఫెక్ట్గా వచ్చేసింది కదా. చూడండి కొంచెం ఒక ముద్దలాగా తీసేసుకున్నాను. చూడండి ఎంత మంచిగా వస్తుందో. ఇట్లా ఉండాలన్నమాట. కొంచెం మనకి జావలాగా అనిపిస్తే గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట, ఏం కాదండి. కొంచెం గోధుమ పిండి వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. నేనైతే పర్ఫెక్ట్గా మంచిగా వచ్చినమాట, ఎందుకంటే నేను కొంచెం లిక్విడ్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే మనం ఆయిల్ అనేది హీట్ చేసేసుకోవాలి. దానికి ముందైతే నేనైతే చూడండి కొంచెం చిన్న చిన్న ఉండలు అయితే చేసి పెట్టుకున్నాను అనమాట. తొందరగా అయిపోయింది ప్రాసెస్ అని చెప్పి కవర్ మీద ఇట్లా వన్ బై వన్ వేసేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. చూడండి వన్ బై వన్ తొందరగా అయిపోతుంది, తొందరగానే వచ్చేస్తాయి అనమాట. చూడండి ఎట్లా పొంగుతున్నాయో. కంపల్సరీ ఇద్దరైతే ఉండాలి, ఒకళ్ళు తీయడానికి ఒకళ్ళు వేయడానికి అనమాట. ఆయిల్లో కంపల్సరీ ఉంటేనే తొందరగా అయిపోతుంది అనమాట. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయి అంటే చాలా మంచిగా పొంగుతున్నాయి. చూడండి ఆయిల్ అనేది కొంచెం బాగానే హీట్ అవ్వాలి. చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. ఇలా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చినాయి ఏందనేది నాకు కామెంట్ చేయండి. చూడండి మంచిగా ఎట్లా అయినా పొంగుతా చాలా మంచిగా అయితే వచ్చినాయి అనమాట. మనం క్వాంటిటీ అనేది నేను చెప్పిన కొలతలు తీసుకోవడం వల్ల మంచిగా వస్తాయండి. చూడండి మంచిగా ఎట్లా వచ్చినాయో. చాలా టేస్ట్ కూడా బాగా అదిరిపోయినాయి. నాకైతే చాలా నచ్చినాయి అనమాట. మా పిల్లలు కూడా చాలా అంటే చాలా లైక్ చేస్తారనమాట. మనం ఫుడ్ కూడా మంచిగా తీసుకుంటేనే మనకి అన్నిటికీ బాడీకి కూడా చాలా మంచిదండి. మ్యాక్సిమం ఫైనల్గా అయితే మంచి ఫుడ్ తినడానికి అయితే ట్రై చేయండి. హోమ్ మేడ్ కదా, ఇలా అయితే ట్రై చేయండి. చూడండి మంచిగా వచ్చినాయి బూరెలు అయితే, సజ్జ బూరెలు నాకైతే చాలా నచ్చినాయండి. చూడండి లోపలైతే ఎట్లా ఉందో. ఓకే, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మా ఛానల్ అయితే ఫాలో అవుతాండి. మంచి మంచి విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మా పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చినాయండి. చూడండి. ఓకే అండి, thank you for watching అండి. Bye bye.